ప్రపంచంలో ప్రతి జీవికి తన తల్లి గర్భమే అత్యంత సురక్షితమైన ప్రదేశంగా పరిగణించబడుతుంది. తల్లి గర్భంలో ఉన్న బిడ్డను మృత్యువు కూడా తాకలేని ప్రదేశం అని చెబుతారు. అయితే పుట్టబోయే బిడ్డకు తల్లి శరీరమే యమపాశంగా మారితే ఎలా ఉంటుంది? ఇది విన్న వారికి కొంచెం వింతగా అనిపించవచ్చు. అయితే ఇది పూర్తి నిజం. తల్లి శరీరమే బిడ్డకు అతిపెద్ద శత్రువుగా మారింది. భూమి మీదకు రాకుండానే మరణం అంచుల వరకు వెళ్లే వరకు వెళ్ళింది. ప్రస్తుతం ఈ తల్లికి సంబంధించిన ఉదంతం తాజాగా వెలుగులోకి వచ్చింది. ఇవి విన్న వారికి కొంచెం వింతగానే అనిపించవచ్చు. అయితే ఇది పూర్తి నిజం. అమెరికాలో నివసిస్తున్న శామ్ విలియం అనే మహిళ గర్భవతి. ఆమె కడుపులో పెరుగుతున్న ఆర్థర్ విలియం తల్లి కడుపులో సురక్షితంగా లేదు. అందుకే తల్లి కడుపులో ఉన్నప్పటికీ చిన్నారికి ఇప్పటికి 2 సార్లు రక్తాన్ని మార్చాల్సి వచ్చింది. ఏ శిశువైనా సరే తల్లి కడుపులో 9 నెలల నుండి తర్వాత జన్మిస్తాడు. అయితే విలియం గర్భంలో ఉన్న చిన్నారి పెరుగుదల వేగంగా లేదు కనుక నిర్ణీత సమయం కంటే ముందే ఆపరేషన్ చేసి తల్లి గర్భం నుంచి ప్రపంచంలోకి అడుగు పెట్టేలా చేశారు.